రైతు సంఘం రాష్ట్ర జిల్లా నాయకులు, అదేవిధంగా వికలాంగుల సంక్షేమ సంఘం రాష్ట్ర నాయకులైనటువంటి వంగిమల్ల రంగారెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో ఇక్కడ సమావేశం ప్రతి సంవత్సరం కూడా నిర్వహిస్తూ ఉన్నాం. మరి ఇప్పుడే చాలా మంది కూడా దాతలందరూ వచ్చి కూడా వాళ్ళ దాతృత్వాన్ని కూడా ప్రకటించారు. మరి అందులో భాగంగా వేదిక మీద ఉన్నటువంటి సిపిఐ జిల్లా కార్యదర్శి పిఎల్ నరసింహులు గారికి, అదేవిధంగా కేవీఎస్ నాయుడు గారికి, అదేవిధంగా వచ్చినట్టు వేదిక మీద ఉన్నటువంటి శ్రీకృష్ణ దేవరాయలు గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న లంబాడి హక్కుల సంఘం నాయకులు శంకర్ నాయక్ గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా చాలా మంది పెద్దలందరూ కూడా చెప్పారు, ప్రతి మనిషిలో ఎందుకంటే వికలత్వం ఉందని చెప్పి ఎవరు కూడా బాధపడాల్సిన అవసరం లేదు. మరి వికలత్వం ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వాలు అనేకంగా సహకరిస్తా ఉన్నాయి. మరి అందులో భాగంగానే మనం చాలా మంది ఇప్పటికే మనం కమ్యూనిస్టు పార్టీ కానీ లేకపోతే ప్రజా సంఘాల ద్వారా రంగారెడ్డి అన్న కూడా ఎప్పటికప్పుడు వికలాంగులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద జిల్లా అధికారులకు, మండల స్థాయిలో మండల స్థాయి అధికారులకు తెలియజేస్తూ వారి సమస్యల మీద పోరాటం చేస్తా ఉన్నారు. మరి ఆ పోరాట ఫలితమే ఈ రోజు మీరందరూ కూడా ఇంతమంది జిల్లా వ్యాప్తంగా ఇక్కడికి రావడం జరిగింది. మరి ముఖ్యంగా ఎందుకంటే నాటి ప్రభుత్వంలో వికలాంగులకు సంబంధించినటువంటి అనేక పథకాలను పక్కన పెట్టారు. వివిధ కారణాలతో వాళ్లకు రావాల్సినటువంటి సంక్షేమ ఫలాలు, పథకాలను తొక్కేశారు కాబట్టి, కట్ చేశారు కాబట్టి ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా ఏదైతే మీరు ఎన్నికల్లో హామీలు ఇచ్చారో ఆ హామీల మేరకు ఈ యొక్క దివ్యాంగులందరికీ కూడా హామీలు నెరవేర్చాలని చెప్పి అడుగుతా ఉన్నాం. ఎందుకంటే చాలా మంది వికలాంగులు ఇప్పుడు ఎందుకంటే వికలత్వంతో ఉన్నటువంటి వీళ్ళు ఖచ్చితంగా సమాజంలో ఎక్కడో ఒక చోట అవమానానికి గురవుతూనే ఉన్నారు, ఎక్కడో ఒక చోట ఇబ్బందులు పడుతూనే ఉన్నారు. కాబట్టి వాళ్ళు ఈ సమాజంలో మేము కూడా అందరితో సమానం, మాకు కూడా అనేక హక్కులు ఉన్నాయి, మాకు చట్టాలు ఉన్నాయి, ఆ చట్టాలను ఇంప్లిమెంటేషన్ చేయండి, చట్టం ద్వారా మాకు రావాల్సినటువంటి హక్కులు, మాకు రావాల్సినటువంటి పథకాలను ఇవ్వండి అని చెప్పి అడుగుతా ఉన్నారు. కాబట్టి ప్రభుత్వాలు ఆ వైపున ఆలోచన చేసి ఇప్పుడే చాలా మంది ఉన్నారు, వాళ్ళకి ఇంటి స్థలాలు లేవు, లేకపోతే పెన్షన్ రాని వాళ్ళు ఉన్నారు. ఇవాళ బస్సులలో గత ప్రభుత్వంలో అంతకు ముందు బస్సులలో ఫ్రీ ఉండేది, లేకపోతే వివిధ పథకాలు వాళ్ళకు వర్తించేటి, కానీ ఇప్పటికి కూడా అవి సంపూర్తిగా లేవు. కాబట్టి వికలత్వం ఉన్న ప్రతి ఒక్కరికి, అప్లై చేసిన ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ ఇవ్వాలి. నిబంధనల ప్రకారం కాకుండా వికలత్వం ఉన్న పర్సంటేజ్తో సమానం లేకుండా వాళ్ళకి ఏదైతే ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి వెహికల్స్ కానీ, మూడు చక్రాల వాహనాలు కానీ, లేకపోతే అవి ఉండడం ద్వారా చదువుకున్నటువంటి చిన్నపిల్లలు కానీ స్కూల్కి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా కొంతమంది ఏదో వ్యాపారం చేసుకునే వాళ్ళు, లేకపోతే చిన్న చిన్న పనులు చేసుకునే దానికి ఇవన్నీ కూడా ఉపయోగపడతాయి. ఆ వైపున ప్రభుత్వాలు ఆలోచన చేసి ఈ వికలాంగులు ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో ఈ దివ్యాంగులకు సంబంధించి ప్రభుత్వం ద్వారా రావాల్సినటువంటి అలసత్వం వహించకుండా ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పి అడుగుతా ఉన్నాం.